Welcome to my channel. చూడండి, ఈరోజు chicken curry చేయబోతున్నాను. chicken curry కోసమని ముందే ఆనియన్స్ ఇవి కట్ చేసి పెట్టుకున్నాను. chicken curry, chicken కర్రీతో పాటు ఎగ్ ఫ్రై కూడా చేస్తున్నాను. దానికోసమని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. టమోటాస్, ఆనియన్స్, మిర్చి అన్నీ రెడీగా ఉన్నాయి. స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పెట్టేసుకొని దీంట్లో ఆనియన్స్, మిర్చి, కరివేపాకు అన్నీ వేసి కొంచెం ద్వారగా వేగనిచ్చి ఇవి వేగిన తర్వాత టమోటాలు కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి.
ముందుగా తెచ్చుకున్న చికెన్ని ఇలా ఒక బౌల్లో వేసేసుకొని బాగా వాష్ చేసుకోవాలి.
దీన్ని 3-4 టైమ్స్ కొంచెం బాగా నీట్గా వాష్ చేసుకొని
ఇలా నీట్గా కడిగి పెట్టుకొని.
లోపల మనకి స్టవ్ మీద ఉన్నవి ఆల్రెడీ మగ్గి ఉంటాయి. దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకొని మిక్సింగ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రేవీ టైప్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ని దాంట్లో వేసుకోవాలి. ఇలా గ్రేవీ టైప్లో వచ్చిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇది బాగా వేగలేదంటే మనకి గ్రేవీ అనేది రాదు కర్రీలో. చికెన్ కర్రీలో గ్రేవీ మనకి బాగుండాలి అంటే ఇలా మెత్తగా అయిన తర్వాత మాత్రమే మనం chicken దాంట్లో యాడ్ చేసుకుంటే లాస్ట్లో గ్రేవీ అనేది మనకి బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్లోనే కొంచెం సేపు ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి పీసుల్ని. కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత అనేది పెట్టేసి ఒక 10 to 15 minutes బాగా ఉడకనివ్వాలి. 15 మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేసి ఈ లోపల మనం తెచ్చుకున్న ధనియా పత్తి ఉంటుంది కదా, కొత్తిమీర, దీన్ని సన్నగా తరుక్కోవాలి. ఇలా సన్నగా తరిగి పెట్టుకొని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ కొత్తిమీర అనేది పైన వేస్తే స్మెల్ బాగుంటుంది, మనకి బాగుంటుంది అనమాట. కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. దీని తర్వాత ఇలా మసాలాలన్నీ వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే chicken ready. Thank you. Like, share, subscribe చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.